అందరికీ నమస్కారం. నా పేరు దొరపల్లి సైదులు గౌడ్. మీరు చూస్తున్న తెలుగు రైతు జీవితం. సో నేను చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరంతా లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. సో ఒకవేళ మీరు చూసిన మన వీడియోని మీకు తెలిసిన రైతులకు కూడా షేర్ చేయండి, కంపల్సరీ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. సో ఈరోజు మన వీడియో మనం పుష్ప గురించి ప్లస్ లెజెండ్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసినాము. సో మన తోటలో మరో కంపెనీ కూడా కొత్త కంపెనీ రీసెంట్లీ వచ్చింది. సో అది ఓన్లీ టెస్టింగ్ పర్పసే కొంతమంది రైతులకు ఇచ్చారు ఆ సీడు. సో కొంతమందిలో నేను ఒక్కడిని. సో ఆ సీడ్ ఏ విధంగా ఉందనేది కూడా ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఇంతకుముందుకు పుష్ప, లెజెండ్ సో వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసినాను. సో మన మిరప తోటలో మరో కొత్త సీడ్ కూడా ఉన్నది. సో దాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయలేదు. సో ఈరోజు ఈ వీడియోలో దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇది Insta company Bhishma. So first round ఏరినాం, second రౌండ్లో కూడా చూడండి ఎంత ఘనం కాయ కాసిందో. సో చెట్టు అయితే హైట్ అయితే ఎక్కువ లేదు, తక్కువ హైటు, పిట్ట కొంచెం కూతగాను అన్నట్టు ఉన్నది చెట్టు. చెట్టు చిన్నగా ఉన్న కాయ మాత్రం నిండుగా కాసింది చూడండి, సూపర్గా ఉన్నది. సో ఆల్రెడీ భీష్మ అడ్వాన్స్ బుకింగ్స్ కూడా జరుగుతున్నట్టున్నాయి. సో వీలైతే నాకు ఇన్ఫర్మేషన్ అంతే కంపల్సరీ వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా మన ఛానల్లో అయితే చూపిస్తాను. సో మీరు ఒకవేళ మీరు నెక్స్ట్ ఇయర్ ఈ భీష్మ వేయాలనుకుంటే మీరు కూడా అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవచ్చు. సో ఏ చెట్టు చూసుకున్నా హైట్ మాత్రం చాలా తక్కువనే ఉన్నది, కానీ కాయ మాత్రం బీభత్సంగా కాసింది. ఇది ఆల్రెడీ ఒక రౌండ్ ఏరినాము. సో ఇది రెండో కాపు, ఇది ఇంకా ఏరలేదు రెండోది. సో పచ్చికాయ కూడా బాగున్నది చూడండి. సో ఫస్ట్ ఈ చెట్టు వేస్ట్ అనుకున్నాను నేను. సో ఇది అంత ఘనం లేదు, అంత బాగలేదు అనుకున్నాను, కానీ నేను ఊహించిన దానికంటే సూపర్గా ఉన్నది ఇది. సో ఏ చెట్టు చూసుకున్నా సరే అన్ని చెట్లు చూడండి. సో ఏ చెట్టు చూసుకున్నా హైట్ మాత్రం చాలా తక్కువనే ఉన్నది, కానీ కాయ మాత్రం బీభత్సంగా కాసింది. ఇది ఆల్రెడీ ఒక రౌండ్ ఏరినాము. సో ఇది రెండో కాపు, ఇది ఇంకా ఏరలేదు రెండోది.
సో పచ్చికాయ కూడా బాగున్నది చూడండి. సో ఫస్ట్ ఈ చెట్టు వేస్ట్ అనుకున్నాను నేను. సో ఇది అంత ఘనం లేదు, అంత బాగలేదు అనుకున్నాను. కానీ నేను ఊహించిన దానికంటే సూపర్గా ఉన్నది ఇది. సో ఏ చెట్టు చూసుకున్నా సరే అన్ని చెట్లు చూడండి.